Hello, welcome to Shweta Saree Mandir వారి Shwetha Collections Ramnagar అండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు fancy sarees and wedding collections, వాటితో పాటు dresses, dress materials, party wear dresses, kurtis, long frocks, party wear dresses ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయి. మన స్టోర్ వచ్చేసి రామ్నగర్లో ఉంటుందండి. ఈరోజు మన ఎపిసోడ్లో వచ్చేసి మనం సెమీ పట్టు శారీస్ చూపిస్తున్నామండి. సెమీ కంచి పట్టు శారీస్. ఈ శారీ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీ అండి. శారీ వచ్చేసి lightish baby pink colour sari and మనకి పర్పుల్ కలర్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. బార్డర్ ఏ కలర్లో ఉంది సేమ్ అదే కలర్లో వచ్చింది మనకు పర్పుల్ బ్లూ అండి. హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి అండి 3689 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్లో ఉందండి శారీ కూడా. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ రేర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కంప్లీట్గా మీకు ఆరెంజ్ అండ్ పిస్తా గ్రీన్ కలర్లో వేవ్స్ టైప్ ఉందండి. గోల్డ్ కలర్ కూడా మిక్స్లో ఉంటుంది మీకు. పళ్ళు వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. నెక్స్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి లైటిష్ పింక్ కలర్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సెమీ కంచి పట్టు శారీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు green combination, green and purple border అండి. శారీస్లో మధ్య మధ్యలో వచ్చేసి మనకు పర్పుల్ కలర్ వేవ్స్ టైప్ వచ్చిందండి డిజైన్. బార్డర్లో వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి, కడ్డీ బార్డరు. నెక్స్ట్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ హ్యాండ్స్ వచ్చినాయి, కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3689 రూపీస్ అండి. పట్టు శారీ అండి, సెమీ కంచి పట్టు శారీ. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ శారీ అండి. లైట్ ఆరెంజ్ కలర్ శారీ, దానికి బార్డర్ వచ్చేసి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ కూడా మధ్య మధ్యలో మనకు ఇంక్ బ్లూ కలర్ డిజైన్లోనే వేవ్స్ టైప్ వచ్చిందండి, మధ్య మధ్యలో డిజైన్స్. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. బార్డర్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి గోల్డ్ కలర్లో. పళ్ళు వచ్చేసి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. ఇవన్నీ పట్టు శారీస్ అండి, సెమీ పట్టు శారీస్. మనకి లైట్ వెయిట్ అండి, బరువు ఏమీ లేవు శారీస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3589 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అండి. Light parrot green colour కాంబినేషన్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందండి.
శారీలో వచ్చేసి మనకి పర్పుల్ కలర్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న లీవ్స్ టైప్ వచ్చిందండి శారీ మొత్తం కంప్లీట్గా. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. బార్డర్లో వచ్చేసి మనకి చిన్న చిన్న మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి మనకి పర్పుల్ కలర్ బార్డర్లో వచ్చిందండి, కాంట్రాస్ట్ పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వస్తున్నాయండి. ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి కాంట్రాస్ట్. సెమీ కంచి పట్టు శారీస్ అండి. 3569 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి ఆనంద గ్రీన్ కలర్ శారీ అండి. దానికి వచ్చేసి బ్రింజాల్ కలర్ బార్డర్ అండి. శారీ మధ్య మధ్యలో వచ్చేసి కూడా మనకి చిన్న చిన్న లీవ్స్ బ్రింజాల్ కలర్లోనే వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకు మ్యాంగోస్ వచ్చినాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి. ఇది సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. ఈ శారీ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీ అండి. ఈ ప్రైస్ వచ్చేసి 3589 రూపీస్. లైట్ వెయిట్ శారీ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి pink colour and ink blue colour కాంబినేషన్లో వచ్చింది శారీ అండి. శారీస్ మధ్యలో వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ లాగా వచ్చింది designs. All over sari semi Kanchi pattu sari అండి. పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇంకో బ్లూ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది, కాంట్రాస్ట్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వస్తున్నాయి. హ్యాండ్స్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న మ్యాంగోస్ వస్తున్నాయండి. ఈ శారీ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీ అండి. లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి 3589 రూపీస్ అండి. సో ఇప్పటివరకు చూసిన శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే వాట్సాప్కి స్క్రీన్ షాట్ చేయండి. దగ్గరలో ఉంటే మాత్రం మా స్టోర్ని విజిట్ కావండి. సో మన కస్టమర్స్ కోసం ఒక బ్లౌజ్ సెక్షన్ ఓపెన్ చేసామండి. ఆ బ్లౌజ్ సెక్షన్లో వచ్చేసి మనకి పట్టు చీరలకి సంబంధించిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అవైలబుల్లో ఉంటాయండి. మగ్గం వర్క్తో పాటు మనకి స్ట్రెచబుల్ బ్లౌజెస్ అండి. స్ట్రెచబుల్ బ్లౌజెస్ 250 ప్రైజెస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు మగ్గం వర్క్ బ్లౌజెస్ గిట్ట అవసరం కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం మన స్టోర్ని విజిట్ అవ్వండి. Thank you అండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.